నమస్కారం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు పొందుతున్న వారికి జూన్ నెలలో అద్దరిపోయి రెండు శుభవార్తలు అయితే రాబోతున్నాయి. ముఖ్యంగా ఈ ఎవరైతే ఉంటారో ఈ పెన్షన్లు తీసుకునేవారు, అలాగే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి చాలా ఉపయోగపడే విషయమే. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మొదటిసారి మన ఛానల్ చూసినట్లయితే ఈ వీడియో పూర్తిగా చూడండి. చూసి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. అలాగే డౌట్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఉంచుకోవద్దు, కామెంట్ సెక్షన్లో అడిగేయండి, మీకు తప్పకుండా నేను ఆన్సర్ అయితే ఇస్తాను. లేట్ చేయకుండా వివరాలు ఏంటనేవి చూద్దాం. అయితే ఏపీలో కొత్త పెన్షన్లకు ప్రభుత్వం ఆమోద ముద్ర వేసింది. కూటమి ప్రభుత్వం కొత్త పెన్షన్ల పంపిణీకి ముహూర్తంతో పాటుగా మార్గదర్శకాలు కూడా సిద్ధం చేసింది. తాజాగా జరిగినటువంటి టీడీపీ పాలిట్ బ్యూరోలో ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారట. కూటమి ప్రభుత్వం జూన్ పన్నెండు నాటికి ఏడాది పాలన పూర్తి చేసుకున్నది. ఈ సమయంలోనే అర్హత ఉన్న వితంతు ఒంటరి మహిళలకు పెన్షన్ ప్రారంభించాలని నిర్ణయించారట. కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారికి పెన్షన్ జూన్ నుండి అందజేస్తారు. మిగిలిన కేటగిరీలకు సంబంధించి కసరత్తు జరుగుతోంది. అయితే ప్రభుత్వం ఈ నిర్ణయంతో పాటుకు కొత్త పెన్షన్ మంజూరుకు ముహూర్తం ఫిక్స్ చేసింది. భర్తను కోల్పోయిన వితంతులు ఆదుకోవడం కోసం ఎనభై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై ఎనిమిది కొత్త వితంతు పెన్షన్లకు ఆమోదం తెలిపారు. జూన్ పన్నెండవ తేదీ నుంచి వీరందరికీ పెన్షన్ ఇవ్వాలని నిర్ణయించారు. ఏపీ ప్రభుత్వం దాదాపు లక్ష కొత్త పెన్షన్లకు ఆమోదం తెలిపింది. సెర్ప్ అధికారులకు నివేదికలకు మేరకు ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ విధంగా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. భర్త కోల్పోయిన మహిళలు ఎవరైతే ఉంటారో వితంతులు ఆదుకోవడం కోసం ఎనభై తొమ్మిది వేలకు పైగా ఉన్నారట. మే నెల మొదటి తారీఖు నుండి వీరందరికీ పెన్షన్ ఇస్తున్నట్లు తెలుస్తోంది. కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారి పెన్షన్ను జూన్ నుండి అందజేస్తారు. అదేవిధంగా సంక్షేమ పథకాలు అమలు పథకాల క్యాలెండర్ కూడా మనకైతే అందజేస్తారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పెన్షన్ నమోదు ప్రక్రియ నిరంతరాయంగా జరిగేది. లబ్ధిదారులు వారంలో ఏ రోజైనా సరే పెన్షన్ దరఖాస్తు చేసుకునే అవకాశం ఉండేది. అధికారులు వాటిని ఏ వారానికి ఆ వారం పరిశీలించి నెలాఖరుకు పెన్షన్ జాబితాను సిద్ధం చేసేవారు. అయితే అనర్హులను తొలగించి పెన్షన్ల మంజూరు సమయంలో అనర్హులను తొలగించాలని కూడా నిర్ణయం తీసుకుంది. గతంలో దివ్యాంగుల కేటగిరీలో బోగస్ సదరం సర్టిఫికెట్లు ఏవైతే ఉన్నాయో పత్రాల కోకొల్లలుగా జారీ అయ్యాయట. ఒక్కోదానికి ముప్పై వేల వరకు వసూలు చేశారట. కూటమి ప్రభుత్వం కొత్త పెన్షన్ల మంజూరుకు ముందే వాటిని అసెస్మెంట్ ప్రక్రియను చేపట్టాలని నిర్ణయించింది. ఇప్పటికే ప్రత్యేక వైద్య బృందాలను నియమించింది. వాటిని తనిఖీ చేస్తుంది కూడా. స్పౌజ్ పెన్షన్ల కోసం నేటి నుంచి దరఖాస్తులు అన్ని గ్రామ వార్డు సచివాలయాల్లో స్వీకరిస్తున్నట్టు సమాచారం. చూశారు కదా, కొత్త పెన్షన్ల మంజూరు జూన్లోనే ఉండబోతుంది. వితంతులు ఎవరైతే ఉంటారో కొత్తగా పెన్షన్లు పొందేవారికి వారికి కూడా జూన్ నెలలో ఇస్తారు. మిగిలిన వారికి కూడా ఈ విధంగా అభ్యర్థులు దరఖాస్తులు అయితే తీసుకునే అవకాశం ఏ రోజుకి ఆ రోజు పరిశీలించి వారంలోనే నెలాఖరులోగా ఇవ్వాలని నిర్ణయం తీసుకోబోతున్నట్టుగా సమాచారం అయితే ఉంది. ముఖ్యంగా మూడు అప్డేట్స్ అయితే వచ్చాయన్నమాట. ఏ రోజు పెన్షన్ దరఖాస్తు చేసుకునే అవకాశం ఆ రోజు ఇచ్చే విధంగా నిర్ణయం తీసుకోబోతుంది కూటమి ప్రభుత్వం. సో ప్రస్తుతానికి ఇవి. మరిన్ని అప్డేట్స్ తెలియజేస్తుంటాం. ఛానల్ డైలీ ఫాలో అవుతుండే. జై హింద్.